జై శ్రీమన్నారాయణ. అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగు యొక్క గొప్పతనం గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. నా తెలుగు భాష త్రిలింగ దేశంలో నివసించే ప్రజలు మాట్లాడే భాష తెలుగు. శివుడి జ్యోతిర్లింగాలు ప్రజ్వరిల్లినట్టుగా తెలుగు భాష వ్యాప్తి చెందింది. తెలుగు భాష అజంతా భాష, అన్ని భాషా పదాలను తనలో కలుపుకుంటూ ఉంటుంది. తెలుగు భాష అనంతమైనది. ఎక్కడ చూడు అణువణువున చొచ్చుకొని పోగలదు. మధుర ఫలాలను తేనెలో ముంచుకొని తిన్నంత మధురంగా తెలుగు భాష ఉంటుంది. జో అచ్యుతానంద జో జో ముకుంద అంటూ ఒక తల్లి కమ్మగా జోలపాట పాడుతుంది. ఓ పరమేశ, గరళం మింగానని విర్రవీగుతున్నావేమో, వచ్చి జొన్నకూడు తినవయ్యా అంటూ సవాలు విసిరాడు శ్రీనాథుడు. బూడిదిచ్చేవాడు నాకేమిస్తాడు అంటూ నిందాస్తుతి చేశాడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి. తక్కువేమి కాదు మనకు రాముండొక్కడుండినా అంటూ భక్తి చాటాడు కంచర్ల గోపన్న. వీళ్ళంతా కూడా మన తెలుగు వాళ్ళే. తెలుగు భాష అనర్గళంగా మాట్లాడడం వస్తే ఏ భాషనైనా సులువుగా మాట్లాడవచ్చు అని నిరూపించారు పివి నరసింహారావు గారు. కరణం మల్లేశ్వరి, పివి సింధు, కోనేరు హంపి వీళ్ళంతా ఆటల్లో వెలిగారు. ఇక మన తెలుగుదేశం మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఇంజనీరింగ్లో చేసిన అద్భుతాలు ఇన్ని అన్నీ కావు. రాజకీయాలలో గడ్డు సమస్యలను సైతం తన హాస్యంతో గడ్డి పరకలా తీసివేశారు తెనాలి రామకృష్ణుడు. రెపరెపలాడే మూడు రంగుల జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు కూడా మన తెలుగువాడే. గతమెంతో ఘనకీర్తి కలవాడా అంటూ మనం పాటలు పాడుకుంటాం కదా. తెలుగువారు తలుచుకుంటే గతంలోనే కాదు ఎప్పటికీ నిరంతరం సూర్యకిరణాలలా ప్రసరిస్తూ ఉండవచ్చు. కానీ ప్రస్తుతం మన విద్యా విధానం మన కాళ్ళు చేతులు వెనక్కి కట్టేసి మన మెడను వంచినంత పని చేస్తున్నాయి. వేమన సుమతి శతకాలు మన పిల్లలకు బహుదూరంగా వెళ్ళిపోతున్నాయి. సామెతలు, పొడుపు కథలు, జాతీయాలు వాళ్ళ ఆలోచనల్లో రెపరెపాలాడుతున్నాయి. ఓ పురుషోత్తమ, మళ్ళీ తెలుగు భాషను మేల్కొల్పగల యుగ పురుషుడు లాంటి శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఉత్తముణ్ణి మళ్ళీ పుట్టించవయ్యా, మా తెలుగుకు ఊపిరిపోయవయ్యా. జై శ్రీమన్నారాయణ.